నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, అందరూ కూడా అనేక దోషాలు ఉన్నాయి అని బాధపడుతూ ఉంటారు, ఏవేవో దోషాలతో బాధపడుతూ ఉంటారు. సో వాటిలో ఒకటి కాలసర్ప దోషం. అసలు కాలసర్ప దోషం అసలు ఎవరికి ఉంటుంది, అది ఉంది అని తెలుసుకోవడం ఎలా గురుగారు? ఒకవేళ ఉంటే దానికి పరిష్కారం ఏంటి?
సాధారణంగా కాలసర్పదోషాల్లో 300 రకాలు ఉంటాయమ్మా. ఒక్కొక్క సర్పదోషానికి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు చెప్పబడ్డాయి శాస్త్రంలో, ఒక్కొక్క సర్పదోషానికి. అయితే మన యొక్క లగ్నం నుంచి జాతకంలో రాహువుకు కేతువుకు మధ్యలో ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో, రాహుకి కేతుకి మధ్యలో అన్ని గ్రహాలు ఉంటే అప్పుడు కాలసర్పదోషం కానీ కుజదోషం కానీ ఏర్పడుతూ ఉంటుంది. ఇందులో విశేషించి కాలసర్పదోషాల్లో 9 ప్రధానమైనటువంటి దోషాలు ఉంటాయి. కర్కోటక, ఆరుకాసుర, శంకుపాల, ఇలా ఒక్కొక్క 9 నవనాగులు ఉంటారు. 9 మంది నాగదేవతలు. ఈ 9 మంది నాగదేవతల యొక్క డిపార్ట్మెంట్లో ఒక్కొక్క నాగదేవతకు 60-60 చొప్పున దోషాలు ఉంటాయి.
ఓకే. ఆహా.
అందుకే కాలసర్ప దోషాల్లో 300 రకాలు అన్నాం కదా. ఒక మనిషి జాతకంలో ఏ రకమైనటువంటి కాలసర్ప దోషం ఉంది, ఏ రకమైనటువంటి
అంటే వాళ్ళ రాశులను బట్టి మనం తెలుసుకోవచ్చా?
date of birth, time, place ఇది కరెక్ట్గా ఉంటే ఆ వ్యక్తి యొక్క జాతక చక్రంలో అసలు కాలసర్పదోషం ఉందా లేదా ఫస్ట్ ఒక క్లారిటీకి రావాలి.
అవును, తెలుసుకోవాలి ఫస్ట్.
లేకపోతే వెల్ అండ్ గుడ్. ఒకవేళ ఉంటే ఇది 9 మంది సర్పదేవతలు అన్నాం కదా, ఈ 9 మంది సర్పదేవతలలో ఏ దేవత కిందికి ఈ దోషం వస్తుంది?
ఓకే.
శంకుపాల సర్పదోషం అని ఉంటుంది. ఈ శంకుపాల సర్పదోషం ఉన్నటువంటి వాళ్లకు సంతానం అవ్వదు. అలానే కర్కోటక సర్పదోషం ఉంటుంది. ఈ కర్కోటక సర్పదోషం ఉన్న వాళ్లకు స్కిన్ డిసీజెస్ వస్తాయి, ఎప్పుడు స్కిన్ డిసీజెస్. అలానే తక్షక, ఆరుకాసుర, ఇలా ఒక్కొక్క దానికి ఉద్యోగ వ్యాపార సమస్యలు కానీ, భార్యాభర్తల మధ్యలో కలహాలు కానీ, సంతానం ఉండకపోవడం కానీ, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కానీ, కంటికి సంబంధించి మెదడుకు సంబంధించినటువంటి రోగాలు రావడం కానీ, ఇలాంటి ఒక్కొక్క సర్పదోషాన్ని బట్టి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి సమస్యలు ఉంటాయి, పరిష్కారాలు ఉంటాయి. అయితే ఇందులో ఆశ్లేష నక్షత్రంతో కూడినటువంటి సర్పదోషాలు ఉన్నటువంటి వాళ్ళకి ఇంకా విశేషంగా ఉంటుంది. ఎవరెవరికైతే ఈ సర్పదోషాలు ఉన్నాయో ముందుగా ఆ దోషాన్ని మనం ఫైండ్ అవుట్ చేయాలి. అలానే ఈ నవనాగ దేవతలు ఎవరైతే ఉంటారో ఈ నవనాగ దేవతలను ఉపాసన చేయాలి. విశేషించి పూర్వకాలంలో ఇప్పుడంటే ఈ జనరేషన్ వాళ్లకు నమ్మకం లేకనో లేదా వాళ్ళకు తెలియకనో, వాస్తవానికి విషయ పరిజ్ఞానం తెలియక వాళ్లకు దాని మీద లేక ఇబ్బందులు పడుతున్నారు సర్పదోషం అంటే. కానీ పూర్వకాలంలో సర్పదోషం ఉన్నటువంటి వాళ్ళకు ఎవరికైతే ఉంటారో వాళ్లకు విషముష్టి చెట్టు అని ఒకటి దొరుకుతుంది.
ఓకే.
విషముష్టి చెట్టు. తర్వాత మన బోడ కాకరకాయ మీకు తెలుసా? మామూలుగా తినే కాకరకాయ కాకుండా చిన్న చిన్నగా ఉంటాయి.
అవును.
ఈ బోడ కాకరకాయ యొక్క చెట్టు, తర్వాత ఊడుగ బదనిక మరియు మన కలబంద, ఈ 4 రకాల వృక్షములు, ఈ నాలుగింటిని ఆశ్లేష నక్షత్రం రోజున కానీ పౌర్ణమి రోజున కానీ నాలుగింటిని తీసుకొని నీరెండకు ఎండపెట్టి వాటిని కలబంద గుజ్జు తెలుసు కదమ్మా, కలబంద గుజ్జుతో బాగా పొడి చేసి వాటితో దీపాలు తయారు చేసేవాళ్ళు.
అవును.
దీపాలు తయారు చేసి ఈ ఆశ్లేష నక్షత్రంతో కూడినటువంటి సర్పదోషాలున్న వాళ్ళు లేదా కాలసర్పదోషాలున్న వాళ్ళు ప్రతిరోజు కూడా ఆ దీపాలను ఉత్తరం దిక్కున దీపాన్ని అభిముఖంగా పెట్టి అనంతం వాసుకంచైవ శంకుపాలంచ తక్షకం ధృతరాష్ట్రమని మొత్తం 9 రకాల నవదేవత అంటే నవనాగ స్తోత్రంలో ఒక మంత్రం ఉంటుంది. ఈ మంత్రాన్ని చక్కగా 11 సార్లు జపించి ఈ దీపాన్ని వెలిగించేవాళ్ళు. ఇలా వెలిగించినాక వీళ్ళు ఏం చేయాలి అంటే ఈ దీపాన్ని ముందు రోజు వెలిగించినటువంటి దీపాన్ని మరుసటి రోజున తల చుట్టూ 7 సార్లు తిప్పి బయట పడేయాలి. ఇలా ఖచ్చితంగా ఒక సంవత్సరం పాటు సర్పదోషం ఉన్న వాళ్ళు చేస్తే
అంటే ప్రతి అమావాస్యక ప్రతిరోజు.
ప్రతిరోజు చేయాలి. ఒక్క సంవత్సరం 365 రోజులు. అయితే వీళ్ళ జన్మ నక్షత్రం ఏదైతే ఉందో ఆ నక్షత్రం రోజు మొదలుపెట్టి ఆ నక్షత్రంకి ఎండ్ చేయాలి. అలా ప్రతిరోజు ఒక్క సంవత్సరం చేసినట్టయితే వాళ్ళ జీవితంలో సర్పదోషాలనే ఉండవు. ఇక
ఓకే.
చాలా చిన్న సమస్యగా తీసుకునేవాళ్ళు. ఇప్పుడేంట్రా అంటే అందరూ లక్షలు లక్షలు ఖర్చు పెట్టి నాగబలి, సర్పబలు లాంటివి పెద్ద పెద్దవి చేసినా కానీ ఫలితాలు ఉండట్ల.
ఇంకొంతమందికి ఎలా అంటే గురుగారు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలియదు. సో ఈ దోషం ఉంది అని కనుక్కోవడం ఎలా?
వాళ్ళ తంబు ప్రింట్, వాళ్ళ తంబు ప్రింట్ని బట్టి మనకు అర్థమైపోతుంది.
ఓకే.
అలానే వాళ్ళు అనుభవిస్తున్నటువంటి సమస్యలను బట్టి కూడా మనకు అర్థమైపోతుంది. అలా ఇలాంటి వాళ్ళ కోసం మనం ప్రత్యేకంగా ఇలాంటి దివ్య వృక్షములు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని సంగ్రహించి మనమే దీపాలను తయారు చేస్తాము.
ఒకవేళ కావాలి అని అనుకుంటే కిరణ్ టీవీని సంప్రదిస్తే వాళ్ళ జాతకాన్ని పరిశీలించి వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి దోషం ఏదైతే ఉందో ఆ సర్పదోషానికి అనుకూలంగా మనము వాటిని తయారు చేసి వాళ్ళకి ఇస్తాము.
అంటే సర్పదోషంకే ఈ రెమెడీ పనికొస్తుందా? ఇంకా వేటి ఏ దోషంకైనా?
అవును తల్లి, లేదు తల్లి, ఒక్కొక్క దోషానికి ఒక్కొక్క పరిహారం ఉంటుంది.
లేదు.
కేవలం కాలసర్ప దోషం ఉన్నటువంటి వాళ్లకు మాత్రమే ఈ దీపాలు అనేవి అద్భుతంగా పనిచేస్తాయి.
ఓకే.
మీరు లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకొని పూజ చేసుకున్నా కానీ మాకు ఫలితాలు రావట్లేదు గురువుగారు అని అవసరం లేదు. ప్రశాంతంగా చిన్న మంత్రం 21 సార్లు ఆ మంత్రాన్ని జపం చేసుకొని ఈ దీపాన్ని ఇంట్లోనే, ఎక్కడా కూడా అవసరం లేదు, గుళ్ళ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, ఎక్కడా లేదు. ఒకవేళ ఇంటికి దగ్గరలోకైనా పుట్ట ఉంటే పుట్ట దగ్గర వెలిగించవచ్చు, కుదరదు చక్కగా ఇంట్లోనే పూజా మందిరంలో ఈ దీపాన్ని పెట్టడం, వెలిగించుకోవడం, 21 సార్లు ఈ మంత్రాన్ని జపించి దీపాన్ని వెలిగించి నమస్కారం చేసుకోవడం, మర్నాడు ఉదయం ఈ దీపాన్ని తల చుట్టూ 7 సార్లు తిప్పి బయటపడేయడం. ఇలా ఒక్క సంవత్సరం చేస్తే, ఖచ్చితంగా ఒక్క సంవత్సరం చేస్తే సరిపోతుంది.
ప్రతిరోజు ఇలా చేస్తూ ఉండాలి.
స్త్రీలకైతే మాత్రం ఒక 5 రోజులు రాకూడదు కాబట్టి ఆ 5 రోజులు తప్పించి మళ్ళీ మిగతా రోజు కంటిన్యూ, ప్రాబ్లం ఏం లేదు, అలా చేసుకోవాలి.
అవును.
పురుషులకైతే ఆ సమస్య కూడా ఉండదు కదా, ప్రతిరోజు ఎలాగో ఇంట్లో నిత్యం ఆఫీసులకు అటు ఇటు వెళ్తారు. ఎప్పుడైనా ఎక్కడైనా వేరే ఊరికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతాల్లో ఉన్నప్పుడు ఎన్ని రోజులు వెళ్తామో చూసుకొని వచ్చిన తర్వాత అన్ని దీపాలు ఒకటే రోజు వెలిగిస్తే సరిపోతుంది.
అంటే ఈ కాలసర్పదోషం ఉన్న వాళ్ళు ఎలాంటి బాధలు అనుభవిస్తారు గురుగారు?
ముఖ్యంగా కాలసర్ప దోషం ఉన్నటువంటి వాళ్లకు భార్యాభర్తల మధ్యలో గొడవలు జరుగుతాయి, కుటుంబ కలహాలు అవుతాయి. ఏ కుటుంబంలో కూడా ఇప్పుడు ఒక 5-6 కుటుంబంలో ఉన్నారనుకోండి, వాళ్ళందరూ కలిసి కూర్చొని ప్రతిరోజు ఆనందంగా సంతోషంగా అన్నం తిన్న సందర్భాలు చాలా తక్కువ ఉంటాయి. ఒకరితో ఒకరు పడరు, ఎంతమంది ఉన్నా కానీ చెట్టకోళ్ళు పుట్టకోళ్ళు ఉంటారు. ఇది ఫస్ట్ కాలసర్పదోషం ఫ్యామిలీ మీద ప్రభావం పడుతుంది.
ఓకే.
అది భార్యకు కానీ, భర్తకు కానీ, పిల్లలకు కానీ, తల్లిదండ్రులకు కానీ, అత్తమామలకు కానీ, ఆడపడుచులకు కానీ, ఎవరికైనా కుటుంబంలో ఏ ఒక్కరికున్నా కుటుంబం మొత్తం సఫర్ అవుతుంది కాలసర్పదోషం. ఎందుకంటే పాము చుట్టేస్తుంది కదా, ఇలా మొత్తం కుటుంబాన్ని చుట్టేస్తుంది.
అంటే దేనివల్ల కాలసర్ప దోషాలు వస్తాయి గురుగారు?
ఆ వంశంలో వాళ్ళు చేసుకున్నటువంటి పూర్వ కర్మ వల్ల, అలానే ఈ వ్యక్తి తన జన్మలో పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ వల్ల, ఇలా రెండిటి వల్ల కూడా జరుగుతాయి. కొంతమందికి ఉంటుంది, అయ్యా నా జాతకంలో కాలసర్పదోషం లేదు కానీ మేము ఇలా అనుభవిస్తున్నాము అంటే, ఎగ్జాంపుల్, ఆడపిల్లే ఉంది, ఈ వంశంలో కాలసర్పదోషం ఉంది, పెళ్ళైపోయి ఈ వంశానికి వచ్చినప్పుడు నీ ఈ ఇంటి పేరు ఈ గోత్రము నీకు వర్తిస్తుందా?
మారిపోతుంది కదా.
అప్పుడు నువ్వు ఈ వంశానికి చెందిన దానివేనా?
లేదు.
ఈ వంశానికి చెందిన దానివే కదమ్మా. నీ ఇంటి పేరు నీ గోత్రము మారినప్పుడు కదా, అప్పుడు ఈ వంశ ప్రభావం నీ మీద కూడా పడుతుంది,
మారిపోయినప్పుడు ఈ వంశంకి చెందిన దాన్ని. ఓకే ఓకే. ఒకవేళ కాలసర్పదోషం అమ్మాయికి ఉందనుకోండి, పెళ్లి చేసుకుని వేరింటికి వెళ్ళిపోతుంది, అప్పుడు ఈ అమ్మాయికి వర్తిస్తుందా కాలసర్పదోషం?
ఖచ్చితంగా వర్తిస్తుంది.
ఓకే ఓకే.
అప్పుడేంటంటే సంచిత ప్రారబ్ధ కర్మలు, కాలసర్పదోషం పెళ్లి కన్నా ముందే, అందుకే సర్పదోషాలకు సంబంధించిన ఇవన్నీ తీయించుకోవాలి, దోష పరిహారాలు, అప్పుడు వెళ్ళవు. ఒకవేళ ఈ సర్పదోషాలను తీయించుకోకుండా వాళ్ళు ఒకవేళ ఆ వంశానికి వెళితే సంతానం అవ్వదు, లేదా సంతానమైనా కానీ వాళ్ళ యొక్క ఎదుగుదల, పిల్లల ఎదుగుదల సరిగ్గా ఉండదు, భార్యాభర్తల మధ్యలో సఖ్యత ఉండదు, కుటుంబంలో కుటుంబ కలహాలు జరగడము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. చాలా రకాలు ఉన్నాయి సమస్యలు. ఆర్థికంగా ఫస్ట్ కుటుంబం, రెండు ఫైనాన్షియల్. ఎవరైతే మనకు ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇస్తారో వాళ్ళతో మన గొడవ వాళ్ళు దూరం అయిపోతారు.
ఓకే.
అప్పుడు మనం ఆటోమేటిక్గా వీక్ అవుతాం కదా.
అవును.
ఇవన్నీ అంటే ఒక పాము ఎలా అయితే చుట్టూ బంధం చేస్తుందో అలా ఒక్కొక్కరిని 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 చుట్టుకుంటూ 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 వెళ్తుంది. దీనికి ఖచ్చితమైన రెమెడీస్ ఉన్నాయి శాస్త్రంలో. అయితే సర్పబలి, ఆశ్లేష బలి ఇలాంటివి పెద్ద పెద్ద రెమెడీస్ ఉన్నాయి. 300 రకాల సర్పదోషాలు ఉన్నాయి కదా, దోషాన్ని బట్టి పరిహారం. బట్ ఓవరాల్గా అందరికీ అల్టిమేట్గా చూసుకున్నట్టయితే ఈ దీపాలు ఇవి వేసుకుంటే ఆ ప్రభావాలు తగ్గుతాయి, 100% తగ్గుతాయి. కాబట్టి వెనకటి కాలంలో ఇవి చేసేవాళ్ళు. అసలు ఏదైనా కానీ అమ్మ ప్రకృతియే దీపమే. ఇప్పుడు ఈ కాలంలో కెమెరాలు, ఫోటోలు ఇవన్నీ ఇప్పుడు వచ్చాయి. పూర్వకాలంలో ఇవన్నీ ఎక్కడున్నాయమ్మా? మరి అలాంటి సమయంలో దేవతల దగ్గర నుంచి రెమెడీస్ ఎలా ఇది చేసుకునేవాళ్ళు? దీపమే. అరే మనిషి చనిపోతే కూడా ఒక దీపమే పెట్టేవాళ్ళు, ఫోటోలు లేవు.
అవును.
ఒక 100 సంవత్సరాల క్రితం వరకు ఫోటో అనేది లేనప్పుడు తల్లిదండ్రులు చనిపోతే ఏం చేసేవాళ్ళు?
వాళ్ళ పేరు మీద దీపం పెట్టేవాళ్ళు.
వాళ్ళ పేరు మీద దీపం వెలిగించేవాళ్ళు, అవునా? అలానే ఇంట్లో పూజ చేసుకోవాలన్నా దేవుని పేరు మీద మనం ఇంట్లో దీపాలు వెలిగిస్తున్నామా లేదా?
అవును, వెలిగిస్తున్నాం.
పితృదోషాలున్నా, కాలసర్పదోషాలున్నా, నవగ్రహ నక్షత్ర ఏ దోషాలున్నా, ఎలాంటి సమస్యలున్నా కానీ దీపాల ద్వారానే వాళ్ళు వాళ్ళకున్నటువంటి సమస్యలను తొలగించుకునేటటువంటి వాళ్ళు.
అంటే ఈ దోషాలు ఉన్న వాళ్ళు ఈ సర్పదోషం గురించి రెమెడీ చెప్పారు. ఇంట్లో అయినా ఆ దీపం పెట్టుకోవచ్చు, లేదా గుడికి, ఏ గుడికి వెళ్ళి అయినా పెట్టుకోవచ్చా గురుగారు?
చక్కగా చేసుకోవచ్చమ్మా. గుళ్ళో వెలిగిస్తే ఒక రకమైన ఫలితం, ఇంట్లో వెలిగిస్తే ఒక రకమైన ఫలితం, కానీ ఫలితం మాత్రం ఖచ్చితం. ఎలా వాళ్ళ వాళ్ళ ఫెసిలిటీని బట్టి ఒక్కొక్కసారి గుళ్ళో వెలిగించుకోవచ్చు, లేదా ఇంట్లో వెలిగించుకోవచ్చు, ఎక్కడైనా వెలిగించుకోవచ్చు. కానీ ఈ మంత్రాన్ని 21 సార్లు, ఒకవేళ ఎవరికైనా ఈ దీపాలు కావాలి అనుకునేటటువంటి వాళ్ళు మనల్ని సంప్రదించినట్లయితే వాళ్ళ జాతకాన్ని పరిశీలించి వాళ్ళకి ఏ సమస్య ఉందో చూసుకొని దానికి తగినట్టుగా మనం మంత్రము మరియు దీపాలను వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
తప్పకుండా గురుగారు. కాలసర్పదోషం అసలు ఎందువల్ల ఉంది అని చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు. సో ఉంటే ఎలాంటి పరిష్కారాలు చేసుకోవాలి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం అండి.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి లేదా మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.